అరే, ఇలా డబ్బులు ఉండే కదా తేజ.
ఏంటిది?
ఇలా డబ్బులు ఉండే కదా, నా తీసినావానే?
నేనెందుకు తీస్తా నీ డబ్బులు? చూసుకో మంచిగా.
మరి ఇలా పెట్టినా ఇల్లు ఉన్నాయే. పైసలు లేకపోయే వరకు బ్యూటీ పార్లర్ పోయినాం అనుకుంటానా. అవును, ముఖమేంద గంత నీట్గా ఉన్నది బ్యూటీ పార్లర్ పోయినట్టు?
ఓ అదా, నేను ఎప్పటి నుండో GoodVibesUbtan powder వాడుతున్నా. ఇది ఎలా వాడాలో చూపిస్తారా బావా? అయితే ఇప్పుడు ఒక బౌల్ తీసుకున్నాను. దాంట్లో 2 స్పూన్స్ ఉబ్టన్ పౌడర్ వేసుకున్నాను. ఇంకా 2 స్పూన్స్ పెరుగు వేసుకున్నాను. రెండు కలిపి చిక్కటి పేస్ట్లా చేసుకుని ఫేస్కి అయితే అప్లై చేసుకున్నాను. ఇది 100% ప్యూర్. దీంట్లో సాఫరాన్ ఇంకా టర్మరిక్ ఉండడం వలన ట్యాన్ అండ్ పిగ్మెంటేషన్ని తగ్గిస్తుంది. మీరు దీంట్లో శనగపిండి కూడా కలుపుకోవచ్చు, లేదా డైరెక్ట్గా పెరుగు, రోజ్ వాటర్, పాలు ఏదైనా మిక్స్ చేసి అప్లై చేసుకోవచ్చు. నేనైతే ఒక హ్యాండ్కి అప్లై చేసుకుంటున్నాను. రిజల్ట్ అయితే మీరే చూస్తారు. ఇన్స్టెంట్గా ట్యాన్ని ఎలా రిమూవ్ చేస్తుందో మీరే చూడండి. అంతే అండి, ఒక 10 నిమిషాల తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఒక్క యూజ్లోనే ఎంత తేడా కనిపిస్తుందో. మీరు కూడా ఇలా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ ప్రోడక్ట్ మీకు కావాలంటే స్క్రీన్ పైన ట్యాగ్ చేస్తాను. అలాగే purplle.comలో అందుబాటులో ఉంటుంది. హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, కోల్కతాలో ఉన్న వారికి 2 అవర్స్లో డెలివరీ. కోచి అండ్ కొల్లంకి సేమ్ డే డెలివరీ.